కంటే నాకు ఏది ముఖ్యం కాదు తనని ఆనందంగా ఉంచడంలోనే నేను ఆనందంగా ఉంటాను నాన్నా త్వరగా రా నాన్నా నాకు బాగా ఆకలిస్తుంది తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం మరేం పర్లేదు అంటా నేను చూసుకుంటాను నాన్న నాకు బాగా ఆకలిసినప్పుడు ఆ ఆకలి తెలియకుండా ఒక పాట పాడతారు కదా పాడండి నాన్న

చంద్రయ్య ఎక్కడయ్యా నా అద్దె డబ్బులు ఆరు నెలల నుండి అడుగుతున్నాను ఈ రోజుకి ఇంకా ఇవ్వలేదు ఇలా అయితే ఉండొద్దు నా ఇల్లు ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోండి కొంచెం చిన్నగా మాట్లాడండి అయ్యా లోపల నా కూతురు నిద్రపోతుంది ఉండదంటే బాధపడుతుంది ఎలాగో రోజులు రోజులు డబ్బులు ఏంటి చిన్నగా మాట్లాడాలా అద్దె కట్టడం కాదు రేపు నాకు ఢిల్లీలో ఇంటర్వ్యూ ఉంది అందులో కానీ నేను సెలెక్ట్ అయితే అరవై వేల జీతం వస్తుంది ఇక మన కష్టాలన్నీ తీరిపోతాయి హ్యాపీగా బ్రతికేయచ్చు నీ ప్రశ్నలు జాగ్రత్తమ్మా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను త్వరగా వచ్చేవా ఖచ్చితంగా ఆ జాబ్ ని సంపాదించే వస్తా మరి నేను వెళ్ళొస్తాను నాన్న నువ్వు జాగ్రత్తగా ఉండు ఆగో చాలా అవసరం మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు మా నాన్నని హ్యాపీగా ఉంచాలంటే ఈ జాబ్ నాకు రావాలి పనుకుంటే పది అనుకుంటే అది నా బంగారు తల్లి నేను పని చేయట్లేదు డబ్బులకి ఇబ్బంది పడుతున్నా అని తాను జాబ్ చేస్తాను అని తిరిగిపోయింది సర్లే ఇంకా ఎన్ని రోజులు బ్రతుకు కూడా తెలియదు తనకి జాబ్ వస్తే తనే హ్యాపీగా ఉంటుంది నా పాపకి జాబ్ వస్తుంది దేవుడు ఉన్నారు జాబ్ ఖచ్చితంగా వస్తుంది యు ఆర్ నీకు ఈ జాబ్ వచ్చింది థ్యాంక్ యూ సో మచ్ సార్ నాకు జాబ్ వచ్చిందని తెలిస్తే మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడే ఈ విషయం మా నాన్నకి చెప్పాలి ఏంటి నాన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సరేలే డైరెక్ట్ గా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం ఆయన హ్యాపీగా ఫీల్ అవ్వటం నేను కల్లారా చూడాలి ఒక నిమిషం నాన్నా నాన్నా రెగ్ నాన్నా నన్ను ఇల్లుతుంది నాన్నా హఆ నాన్నా రెగ్ నాన్నా నాన్నా తీన నాన్నా నిడిచూల్ నాన్నా కందలో కాని నిలబెట్టి నాతో డ్యాన్స్ చేస్తూ ఉంది నాన్న ఇప్పుడు కూడా చేసాం లేనాన్నా నాతో కలిసి డ్యాన్స్ చేయినా ప్లీజ్ నాన్న